మీరు ఈ ఐదు విషయాల్లో అస్సలు సిగ్గుపడకండి. నెంబర్ వన్, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు మంచాన పడితే వాళ్ళకి ఎటువంటి సేవ చేయటానికైనా ఎటువంటి పని చేయటానికైనా వెనకాడొద్దు, అస్సలు సిగ్గుపడద్దు, నామోషి పడద్దు. నెంబర్ టూ, మీకేదైనా తెలియని విషయం నేర్చుకోవటానికి అడగటానికి మొహమాట పడకండి. అడిగి తెలుసుకొని నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత మీది. కాబట్టి ఇలాంటి విషయాల్లో అస్సలు సిగ్గుపడకండి. ఇక నెంబర్ త్రీ, ఎవరికైనా డబ్బిచ్చి తిరిగి అడగటానికి సిగ్గు మొహమాటం, వాళ్ళు ఏమనుకుంటారో అని అనుకున్నారనుకోండి, నష్టపోయేది మీరే. ఇక నెంబర్ ఫోర్, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అడిగారనుకోండి, మీకు నచ్చలేదనుకోండి, ఇది నాకు వద్దు, నాకు నచ్చలేదు అని మొహమాటం లేకుండా చెప్పండి. లేకపోతే జీవితాంతం చస్తూ బ్రతకాల్సి వస్తుంది. ఏదైనా క్లారిటీగా చెప్పు. ఎవరో బలవంతం మీద నువ్వు ఆ పని చేస్తే అటు నువ్వు ఈ పనిలో సక్సెస్ అవ్వలేవు, జీవితంలో ప్రశాంతంగా ఉండలేవు. కాబట్టి నీకు ఏ పని అయితే నచ్చదో దాన్ని క్లారిటీగా చెప్పేసే. ఇక last and final number five, మీకు ఎప్పుడన్నా ఆకలేస్తే ఇక్కడ ఉన్నాం అక్కడ ఉన్నాం బస్సులో ఉన్నాం నలుగురు ఉన్నాం అని అస్సలు సిగ్గుపడకండి. మీకు ఆకలేస్తే ప్రశాంతంగా తినండి, హాయిగా ఉండండి. కాబట్టి ఈ ఐదు విషయాల్లో అస్సలు సిగ్గు మొహమాట పడకండి. ఒకవేళ పడితే నష్టపోయేది మీరే. ఓకేనా?